Audio Jungle.
2047కి దేశం ఎక్కడికో వెళ్ళిపోతుందన్న విధంగా మాట్లాడుతూ ఉంటే, దేశం ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వెలుగుతూ ఉంది, ఎలా ఉంది అన్న స్టాటిస్టిక్స్తో మాట్లాడటానికి ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడిగా, అలాగే చార్ట్ అకౌంటెంట్గా, అలాగే ఒక ఫార్మర్ బిడ్డగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చానని చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా బడ్జెట్ 53 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టారు. దాంట్లో ఇంక్లూడింగ్ ఆల్ అప్పులు కూడా కలిపి అంటే ఇంచుమించు 17 లక్షల కోట్ల అప్పు తెచ్చిన పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ మనకు బడ్జెట్ తాలూకా మనం చూస్తే ముఖ్యంగా వీళ్ళు చెప్పుకున్న జీడిపి రేట్ కానీ మనం గమనిస్తే 100% జీడిపిలో 18% ఒక్కటే రూరల్ డెవలప్మెంట్ నుంచి వస్తున్న పరిస్థితి. అంటే రూరల్ బ్యాక్గ్రౌండ్లో 48% ఉన్నా కూడా 18% జీడిపి అంటే ఈ ఒక్క స్టాటిస్టిక్స్ మనకు అర్థమవుతా ఉంది. జీడిపి ఎలా వచ్చింది అంటే రూరల్ ఇగ్నోర్ చేసి రూరల్ ప్రజలు ఎలా ఉన్నారనేది మనకు అర్థమవుతా ఉంది. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే బడ్జెట్లో ముఖ్యంగా బడ్జెట్ ముందు ఇచ్చిన ఎకనామిక్ సర్వేలో ఏదైతే మెన్షన్ చేశారో అర్బన్కి గ్రామాల నుంచి వలస వెళ్ళిపోతూ ఉన్నారు. ముఖ్య కారణం గ్రామాల్లో ఉపాధి లేదు, చదువు లేదు, మినిమం వసతులు లేవు. గ్రామాల నుంచి అర్బన్కి రావడంతో అర్బన్ ప్రాంతాలు కిక్కిరిసిపోతున్నాయి. అలాగే అర్బన్లో వీళ్ళ జీవితాలు దుర్బలంగా ఉన్నాయి. ఎందుకంటే విద్య ప్రైవేటు, వైద్యం ప్రైవేటు, సర్వం ప్రైవేటు ఉన్న అర్బన్లో ఈ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు చెప్పాలంటే బిచ్చగాలుగా మారిన పరిస్థితి కనపడతా ఉందని ఎకనామిక్ సర్వేలో మాట్లాడిన వీటి మీద కేంద్రం ఏమన్నా కన్సల్ట్ చేసి బడ్జెట్లో ఏమన్నా పెట్టిందనేది మనం చూస్తే మొత్తం రూరల్ డెవలప్మెంట్కి కూడా పెట్టింది 3% కంటే తక్కువ. దాంట్లో కూడా రూరల్ డెవలప్మెంట్కి ఉపయోగపడే కార్యక్రమాలకి అండదండగా నిలుస్తున్న నాబార్డుకి పెట్టింది కూడా గుండు సున్నా, అంటే 3000 లోపు అంటే మైనర్ అమౌంటే కాబట్టి మనం చూస్తే అర్థమవుతా ఉంది. ఇక్కడ ఇంకా కేంద్ర ప్రభుత్వం తాలూకా బడ్జెట్లో రూరల్ డెవలప్మెంట్కి సంబంధించిన ముఖ్యంగా ఎందుకంటే గ్రామాల నుంచి వలస వెళ్ళడానికి వ్యవసాయం లాభసాటి కాకపోవడం, వ్యవసాయం నష్టాల్లో వెళ్ళిన పరిస్థితి ఉన్నది. అలాగే వ్యవసాయం వానిష్ అయ్యే పరిస్థితి కనపడుతుంది. దీంట్లో వ్యవసాయం చేయడానికి యువత రాని పరిస్థితి కనపడతా ఉంది. ముఖ్యంగా గ్రామాల్లో వ్యవసాయం చేసేవాళ్ళు 50 సంవత్సరాలు వయసు దాటిన పరిస్థితి వస్తూ ఉందంటే ఇంకో 10 ఏళ్లలో వ్యవసాయం కనుమరుగవుతున్న ఈ పరిస్థితుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం దాని మీద కంట్రోల్ చేయని విధానం కనపడతా ఉంది. అలాగే యుఎస్ నుంచి వచ్చే ఐటమ్స్కి జీరో టారిఫ్ ఇంపోజ్ చేసే విధానం అంటే ఈ ప్రభుత్వం వ్యవసాయాన్ని ముఖ్యంగా చిన్న వ్యవసాయాన్ని లేకుండా చేసి ఈ భూములన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చి కార్పొరేట్ కంపెనీల ద్వారా కార్పొరేట్ వ్యవసాయం చేసి దేశ ప్రజలు 150 కోట్లున్న దేశ ప్రజల తిండి కూడా ఈ కార్పొరేట్లు, ఈ రాజకీయ వ్యవస్థ మీద ఆధారపడేలా చేయాలన్న కుట్రలో భాగంగానే కనపడతా ఉంది. ఇక్కడ మనం స్టాటిస్టిక్స్ కానీ గమనిస్తే సుమారు దేశం మొత్తం కూడా 6,50,000 విలేజెస్ ఉంటే వీళ్ళు అలకేట్ చేసిన దాన్ని విలేజ్ ప్రకారం కూడా మనం చూసుకున్నా కానీ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ పెట్టారు. దాని తాలూకా మీరు అలకేట్ చేసింది 584 కోట్లు. అది కూడా మొత్తం ఇయర్ వైజ్ చూసుకుంటే ఒక గ్రామానికి 90,000 అంటే అది జస్ట్ ఆ ఖర్చులుగా సరిపోతుంది. కానీ ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ ఇవన్నీ కూడా ప్రచారం కోసం తప్ప ఎలాంటి ఉపయోగం లేదు. అలాగే ఎన్ఎల్ఎం అంటే బర్రా గుర్రా సంబంధించి నీటికి కూడా మీరు పెట్టింది ఘనంగా 410 కోట్లు. ఈ 410 కోట్లు కూడా మనం చూసుకుంటే 63,000 కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఒక్క గ్రామంలో ఒక్క స్కీమ్ కూడా పనిచేయదు. ఇవన్నీ కూడా ప్రచారానికి ఉపయోగపడతాయి కానీ ఎవరు కూడా ఈ పథకం మీద నమ్మకం పెట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పదలుచుకున్నా. అలాగే గ్రామంలో సింహభాగం ఉన్న ముఖ్యంగా ఉన్నత వర్గాలంతా కూడా బయటకు వెళ్ళి వాళ్ళు అర్బన్లో సెటిల్ అయిన పరిస్థితుల్లో ముఖ్యంగా వెనకబడిన వర్గాలు వీళ్ళంతా కూడా గ్రామాల్లో ఉన్న ఈ పరిస్థితుల్లో గ్రామీణాభివృద్ధికి ఉపయోగపడే ఇంకో ప్రోగ్రామ్ అయిన స్టాండప్ ఇండియా ప్రోగ్రామ్కి కూడా మీరు మొత్తం చూసుకుంటే ముఖ్యంగా 10 ఏళ్ల టర్మ్లో మీరు మొత్తం కలిపింది 62,000 పెట్టినా కానీ దీంట్లో సింహభాగం ఉమెన్కి వెళ్తున్న పరిస్థితి అంటే జనరల్ కేటగిరీకి వెళ్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఓన్లీ 24% ఎస్సీ ఎస్టీకి లోన్లు ఇచ్చే పరిస్థితి. వాళ్ళ డేటా కూడా మనం చూస్తే 10 ఏళ్లలో స్టాటిస్టిక్స్ ప్రకారం మనం కానీ చూస్తే 1,400 కోట్లు 10 ఏళ్ళు ఇచ్చారంటే సంవత్సరానికి 140 కోట్లు స్టాండప్ ఇండియా ప్రోగ్రామ్ అంటే ఇంతమంది జనాభా ఉన్న దేశానికి 140 కోట్లు మీరు ఎస్సీ ఎస్టీ వర్గాలకి వెనుకబడిన పేద వర్గాలకు ఇస్తున్నారంటే ఇది మీరు చెప్పే అభివృద్ధి మేము వినాల్సిన పరిస్థితి అనేది దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా మేము చెప్పదలుచుకుంటున్నా. మీరు పనిచేస్తూ ఉంది కార్పొరేట్లకి. కార్పొరేట్లు అడిగితే 1,00,000 కోట్లు ఏమైనా ఎకరాలు ఇచ్చే విధానం, కార్పొరేట్లు అడిగితే బ్యాంక్ డెట్లు రైట్ ఆఫ్ చేసే విధానం, కార్పొరేట్లు అడిగితే జిఎస్టీ సబ్సిడీలు మీ ఇష్టం వచ్చి ఇచ్చే విధానం. అలాంటిది స్టాండప్ ఇండియా ఇంత పాపులేషన్ ఉన్న దళిత వర్గాలకు సంబంధించిన 140 కోట్లు సంవత్సరానికి పెడుతున్నారంటే మీ విధానం ఎలా ఉందనేది దేశంలో మాలాంటి వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి చార్టాగుండగా గ్రామీణాభివృద్ధి ఇష్టపడే వ్యక్తిగా, గ్రామాల నుంచి వచ్చిన వ్యక్తిగా మేమందరూ కూడా చెప్పడానికి మేము ఇక్కడికి వచ్చామని చెప్పదలుచుకుంటున్నా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చేకి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బడ్జెట్ గుండు సున్నా ఇచ్చింది అనుకోవాలి. ఆంధ్రప్రదేశ్ వీళ్ళు చెప్తున్న రైల్వే ప్రాజెక్ట్ ఇవన్నీ కూడా అందరికి వచ్చాయి, మనకే వచ్చాయి. కానీ ఆంధ్రప్రదేశ్ పోలవరానికి ఇచ్చింది 3,000 అంటే అది అవటానికి 10-20 సంవత్సరాలు పట్టే పరిస్థితి. అమరావతి 1,500 2,000 కోట్లు అంటే అది అవటానికి ఒక 50 ఏళ్ళు పట్టే పరిస్థితి. ఇవి కాక నిత్యం అప్పులు ఇస్తున్న పరిస్థితి. 2029కి ఆంధ్రప్రదేశ్ అప్పులు 20 లక్షల కోట్లు దాటే పరిస్థితి అంటే ఆంధ్రప్రదేశ్ అడుక్కోవడానికి మీరు సిద్ధంగా చేస్తున్న ఈ పరిస్థితుల్లో ఈ రెండు పార్టీలు కూడా మాట్లాడకుండా నిత్యం నిత్యం మాట్లాడకుండా మీ రెండు పార్టీలు చేస్తూ ఉంది రాజకీయమే. మీ రెండు పార్టీలు బీజేపీ సంఖలో ఉన్నాయి కాబట్టి దీని మీద మాట్లాడితే ఎక్కడ నరేంద్ర మోడీ కోపం వస్తుందని తిరుపతి లడ్డు ఈ అంశం అంతా రోజు తిట్టుకోవటం, యాత్రలు చేసే విధానం జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉంది. కేంద్ర బడ్జెట్ ఇది వస్తే మీరు కేంద్రంలో లేరు కదా, మాట్లాడాలి కదా అని నేను అడుగుతా ఉన్నా. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి అన్యాయం జరిగిందని యాత్ర చేయాలి కదా, నిరసన చేయాలి కదా. కేంద్ర బడ్జెట్లో రూరల్ డెవలప్మెంట్ లేదు, గ్రామాల నుంచి వలస వెళ్తున్నారని చెప్పి మీరు మాట్లాడాలి కదా, వీటి మీద మాట్లాడారా? ఏమీ లేకుండా యాత్రలు చేసే విధానం మీరు కనపడతా ఉందంటే మీ రెండు పార్టీలు కూడా కేంద్రంలో బీజేపీ సంఖ్యలో ఉన్నాయి కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీగా మేము నిర్మాణాత్మక ప్రతిపక్షంతో మిగతా వాళ్ళు కలిపి దీని మీద మాట్లాడుతూ ఉన్నాం. రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ బడ్జెట్ ఉన్న కార్పొరేట్ వర్గాలు పనిచేస్తున్న పరిస్థితి. ఎందుకంటే దేశంలో 1% జనాలకి 40% వెళ్తుందంటే ఎలా ఉందో మనకు అర్థమవుతా ఉంది. జిని ఇండెక్స్ 0.35 కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉందంటే ఎంత అసమానతలతో దేశం ముందుకెళ్తుందో మనకు కనపడతా ఉంది. కాబట్టి ఇక్కడ గ్రామం వైజ్ కూడా ఎంతాంటి నిధులు ఇచ్చారని మనం అన్ని కూడా నేను చూస్తే ఇవన్నీ కూడా మేము మాట్లాడుతూ ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉంది, బడ్జెట్ ప్రజల బడ్జెట్ అవ్వాలి, బడ్జెట్ పేదరికాన్ని నిర్మూలనకు ఉపయోగపడాలి, బడ్జెట్ రాబోయే అగ్రికల్చర్ సస్టైనబిలిటీ లేని విధానానికి మీరు ఉపయోగపడాలి, బడ్జెట్ గ్రామాల నుంచి వలస వెళ్తున్న దానికి ఉపాధి కలిగించే ఉండాలి, మధ్యతరగతి వాళ్ళు బడ్డను ఫీల్ అవుతున్న వాటి మీద విద్య వైద్యం తాలూకా కార్పొరేట్ చేయకుండా ప్రభుత్వం బాధ్యత తీసుకునే విధానం మీద ఉండాలి. ఏవి లేకుండా కార్పొరేట్ల కోసం పనిచేసే విధానం, ఏవి లేకుండా కార్పొరేట్ల కోసం వెళ్ళే విధానం, ఇది వికసిత భారత్. అలాగే జీడిపి ఎలా ఉందంటే ఒక 10% తాలూకా ఇంత జీడిపి రిప్రజెంట్ చేస్తున్న పరిస్థితి అంటే జాతి సొత్తును కొద్దిమందికి ఎలా ఇస్తున్నారు అనేది ఈ బడ్జెట్ మొత్తం కూడా చూస్తే అర్థమవుతుంది. కాబట్టి దీని మీద ఆమ్ ఆద్మీ పార్టీగా మేము ఇంకా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. అవసరమైతే దీని మీద మేము నిరసన దిగటమా లేదా ఏదన్నా కూడా కార్యక్రమాలు చేసి అందరితో కూడా ప్రయత్నిస్తాం. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి మేము చెప్పదలుచుకుంటుంది, నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించండి. ఆంధ్రప్రదేశ్ సీరియస్ ఇష్యూలో ఉంది. మీ రఫా రఫా రాజకీయాలు మాకొద్దు, వాళ్ళ రెడ్ బుక్ రాజకీయాలు మాకొద్దు. రెండు కూడా మీ ఇద్దరు రాజ్యాలు కాదు, మీరు ఒక రాజు ఆయన ఒక రాజు కాదు. కాబట్టి ఇప్పటికైనా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించాలని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నా. అలాగే టీడీపీని బీజేపీ సంఖలో ఉండి మీరు బీజేపీ చేసి ప్రతిది కూడా మీరు మోస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి మీకు బీజేపీ అంతా ఒకే విధానంతో వెళ్ళే విధం కాబట్టి రాష్ట్రంలో నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మేము పనిచేస్తాం. అన్ని పార్టీలు కూడా ఆ వేలో వెళ్ళాలనేది మేము కోరుకుంటా ఉన్నాం. ఈ స్టాటిస్టిక్స్ కూడా మీడియాకి రిలీజ్ చేస్తాం కాబట్టి మీడియా మిత్రులు దీన్ని కన్సిడర్ చేయాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.